ఇప్పుడే కదా నీకు స్నానం చేసింది, ఒకసారి ఫేస్ చూపి. ఏమది? ఆ? ఏం ఫేస్ ఎంత? ఇంకొక ఆమె ఎక్కడ పోయింది? ఈమె జుట్లామె, ఏ, ఆ పక్క తిరుగురా. ఏమది ఫేస్? ఆ? చేసుకొని వచ్చినారు ఇద్దరు. ఆ, జేజ్ దగ్గర పోయేసి వచ్చినారా? ఆ? కొంచెమైనా చూడు, కొంచెమైనా బుద్ధి ఉందా మీకు? ఏంది, నేను ఎగ్గు తీసిస్తాను, ఒక రెండు నిమిషాలు ఉండండి అని చెప్పినా కదా, మీరేం చేసుకుని వచ్చినారు? ఏ తిరుగు, ఏ హీతు, ఇటు సైడ్ తిరుగు, నువ్వు తిరుగు. అసు అస్మిత, ఇక్కడ చూపించు చీక్స్. ఇచ్చే నాన్న, ఇచ్చి. అ- అమ్- చిన్న పాప కదా హితు. ఏ ఫేస్ ఏంది, మీరేంది? యాళ్ళ కొరకుతానేది.